తనే ఉండిద్ది. మా అమ్మ దీంతో స్నేహం చేయొద్దన్నా కానీ నేను మంచిది కాబట్టి చేస్తాను. సరే వెళ్దాం. ఏం చేస్తున్నావే?
బైబిల్ చదువుతున్నానే.
నీకెప్పుడు అదే పనేగా.
సరే, అలా తినడానికి బయటికి వెళ్దాం.
నువ్వంటున్నావా?
నేనే.
సరే.
హాయ్.
తిను మా ఫ్రెండ్స్ పల్లవి, అమృత.
హాయ్. క్రిస్మస్ అంటే నాకు తెలుసు. క్రిస్మస్ అంటే షాపింగ్ చేయడమే. నేను ఈ సంవత్సరం మొత్తం సరిపోయేంత షాపింగ్ చేస్తాను. డిసెంబర్ అంటే నాకు చాలా ఇష్టం. హలో, చెప్పండి.
ఫోన్ చేస్తున్నాం.
ఓటీపీ చెప్పనా? 231.
ఎవరికి ఇవ్వమంటారు?
వాచ్మెన్కి ఇవ్వండి.
ఓకే.
చూసావా నేను ఎన్ని ఆర్డర్ పెట్టినానో? నాకు ఫోన్లు తెగొస్తున్నాయి.
ట్రింగ్ ట్రింగ్.
హలో, చెప్పండి.
మేము మ్యాషో నుంచి ఫోన్.
ఓటీపీ చెప్పనా?
చెప్పండి.
231.
ఎవరికి ఇమ్మంటారు?
వాచ్మెన్కి ఇవ్వండి.
తాళం వేసిందండి.
పక్కింటి వాళ్ళకి ఇవ్వండి.
ఓకే.
సరే, నేను పదండి.
నీ షాపింగ్ పిచ్చికి వచ్చేవాడు ఎవరో కానీ పిచ్చాడు అయిపోతాడు. అసలు క్రిస్మస్ అంటే షాపింగ్ కాదు, డెకరేషన్. మా బజార్లో కన్నా మా చర్చిలో పెద్ద స్టార్ పెడతారు. మా క్రిస్మస్ ట్రీ బాగా డెకరేషన్ చేస్తారు. మా చర్చి మొత్తం బలూన్స్తో, రిబ్బన్స్తో, స్టిక్కర్స్తో బాగా డెకరేషన్ చేస్తారు. ఇది క్రిస్మస్ అంటే.
వచ్చిందమ్మ తిండిపోతు.
నీకు కావాలా? నీకు కావాలా? నీకు కావాలా? నీకు కావాలా? మీకు కావాలా? ఏం మాట్లాడుకుంటున్నారు? తను క్రిస్మస్ గురించి అడుగుతుంటే చెప్తున్నాం.
క్రిస్మస్ అంటే నేను చెప్తాను. క్రిస్మస్ అంటే ముందు తిండి. మా అమ్మ పిండి వంటలు చేస్తుంది. అది తింటే ఇంకా తిండి కూడా తినబుద్ధి కాదు. Chicken tikka, chicken, mutton biryani, pulao అన్నీ చేస్తుంది. హోటల్కి వెళ్ళి కూడా తింటాం. తిన్నదరిగేదాకా సినిమా చూస్తాం, డాన్సులు వేస్తాం. తనేమో డెకరేషన్ అంటుంది, తనేమో షాపింగ్ అంటుంది, తనేమో తిండి అంటుంది. అసలు క్రిస్మస్ అంటే ఇదేనా? కాదు, అసలైన క్రిస్మస్ ఏంటిదో నేను మీకు చూపిస్తాను, రండి. ఈమె పేరు మరియా. ఈమె ఎప్పుడూ ప్రార్థన చేస్తూ ఉంటుంది. దేవుని యందు భయం కలిగి భయభక్తులుగా జీవిస్తున్న ఒక కన్యక. ఒకరోజు పరలోకం నుండి గాబ్రియేలు అను దేవదూత అక్కడికి వచ్చి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, నీవు దేవుని వలన కృప పొందితివి, నువ్వు ఒక కుమారుని కందువు, అతనికి యేసు అను పేరు పెట్టుదువు. నేను పురుషుని ఎరగని దానను, ఇది ఎలాగు జరుగును అని మరియా దూతతో అనగా, దూత, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును అని చెప్పి అక్కడి నుంచి వెళుతుంది. మరియా యోసేపుకు ప్రదానం చేయబడెను కాబట్టి ఆమెను అవమానపరచనొల్లక నీతిమంతుడై యోసేపును రహస్యముగా విడనాడ ఉద్దేశించెను. అలా ఆలోచిస్తూ యోసేపు నిద్రించెను. దూత అతని కలలోకి వచ్చి, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్యను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించినది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళెను. యోసేపు నిద్రలేచి తన భార్యను చేర్చుకొనెను.
ఇందు నిమిత్తము కైసరు ఆజ్ఞ ప్రకారము అందరూ తమ తమ ఊర్లకు వెళ్ళి ప్రజా సంఖ్య రాయించుకోవాల్సిందిగా ఆజ్ఞ తెలియజేయబడినదహో. ఎవరు మీకు? ఎవరు మీరు? ఏం కావాలి? అయ్యా, మేము చాలా దూరం నుంచి వస్తున్నాం. మీ సత్రంలో స్థలం ఉంటే ఇస్తారా? ఈ రాత్రికి ఉండి వెళ్ళిపోతాం. అయ్యా, మేమే చాలా మంది ఉన్నాం, ఇక్కడ స్థలం లేదు, ఇంకెక్కడికైనా వెళ్ళి చూసుకోండి. Tick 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 tick. ఎవరయ్యా మీరు? ఏం కావాలి? అయ్యా, మేము చాలా దూరం నుంచి వస్తున్నాం. ఇక్కడ మీ ఇంట్లో ఉండుటకు స్థలం ఉన్నదా? మా ఇంట్లో అయితే స్థలము లేదు, కానీ మా పశువుల పాక ఒకటి ఉంది. అక్కడ మీరు ఈ రాత్రికి ఉండొచ్చు. సరేనయ్యా, ధన్యవాదాలు. కొంతమంది గొర్రెల కాపర్లు చలి కాచుకొనుచుండగా ఒక దేవదూత అక్కడికి వచ్చినది. వారు భయపడిరి. అప్పుడు దేవదూత, భయపడకుడి, మహా సంతోషకరమైన శుభవర్తమానం మీకు తెలియజేయుటకు వచ్చితిని. మన యూదులకు రాజు జన్మించెను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళెను. అప్పుడు గొర్రెల కాపర్లు యేసును చూడాలని ఆశపడిరి. వాళ్ళు యేసును చూసి ఆనందపడి గంతులేసిరి.
తార వెలిసింది ఆరింగి ధరణి మురిసింది.
తూర్పు దేశపు జ్ఞానులు యేసుని చూడాలని అక్కడికి వచ్చారు. ఒక నక్షత్రం సాయంతో యేసుని దగ్గరకు వచ్చారు.
పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, తార
వాళ్ళు కూడా దేవుని చూసి ఆనందపడి గంతులేసిరి.
అయ్యా దేవా, నన్ను క్షమించయ్యా. తిను బైబిల్ చదువుతుంటే నేను ఏదో అనుకున్నాను. అయ్యో, నన్ను క్షమించు.
సరే, నిన్ను క్షమించాను. ఇక నుంచి మనం దేవునిలో ఎదుగుదాం.
ఊరు మేమంతా కలిసి వెళ్దాములే. ఊరిలో స్తుతి గానాలు పాడదాములే.
Happy Christmas!
పిలిచి ఊరు
Happy Christmas!
ఆ ఊరిలో.